పెద్ద ఏ పెద్ద ఆ సంఘ పెద్ద పేకాడుతున్నాడంట. నా ప్రియ దేవుని బిడ్డ, నేను అంటాను, నువ్వు సంఘ పెద్దవా అని చెప్పండి, పేకాట రాయుడువా? దేవుడు నీకు సంఘ పెద్దను పోస్ట్ ఇచ్చాడంటే ఎంత ప్రేమించి నీకు ఆ పోస్ట్ ఇచ్చి ఉంటాడో. దేవుడు నీకు మందిరంలో ఒక అధికారం ఇచ్చాడంటే ఎంత ప్రేమించి నీకు అధికారం ఇచ్చి ఉంటాడో. దీనుకు లే దీనులకు లేని కృప, ధనవంతులకు లేని కృప, ఉన్నతమైన స్థితిలో ఉన్న వారికి లేని కృప దేవుడు నిన్ను ప్రేమించి ఒక సంఘ పెద్ద పోస్ట్ ఇస్తే నువ్వు వేసే యాసాలు, నువ్వు చేసే ఏంటి ఈ కార్యక్రమాలు బట్టి దేవుడు ఏడుస్తూ ఉన్నాడు. అందుకంటున్నాడు, ఆకాశము ఆలకించము, భూమి చెవియొగ్గము, నేను పిల్లలను పెంచి గొప్పవాణిగా చేశాను, వారు నా మీద తిరగబడుతున్నా లేదా? తిరగబడుతున్నా లేదా? మనస్సే తిరగబడతా ఉన్నాడు, దేవుడికి వ్యతిరేకం అయిపోతున్నాడు. మనస్సేకి రెండు సార్లు దేవుడు కబురు పెట్టాడు. రెండు సార్లు మనస్సే నువ్వు తప్పు చేస్తున్నావు, మనస్సే నువ్వు తప్పు చేస్తున్నావు, ఇదిగో నువ్వు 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 దారి మళ్ళీరా అంటే మనస్సే వినలేదు. నేనంటాను, ధనవంతుడు అయిపోయిన తర్వాత వెళ్ళి చెప్తే పాటగారు చెప్పినా వింటాడు, ఎవడు చెప్పినాడు? ఆ పాస్టర్ గారు చెప్పేవులే అంటాడు. ఒకప్పుడు వాడు దీన స్థితిలో ఉన్నప్పుడు ఈ పాస్టర్ గారు ప్రార్థన చేశాడు. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు ఇదే పాస్టర్ గారు కన్నీరు కాచి ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తే వాడు హెచ్చింపు కలిగిన తర్వాత ఆ దైవజనుడు వస్తే వీడు కుర్చీ మీద గుండెలు ఎవడు వీడు? నేను అంటాను, ఆ దైవజనుడికి దాన్ని వాడిని ఆశీర్వదించిన ఆ యేసయ్యకి ఎంత బాధ కలుగుతుందో ఆలోచించు. అందుకే దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు వేదన చదువుతున్నాడు. నా ప్రియ దేవుడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు పైకెత్తండి, హల్లెలూయా. చూడ్డానికి వెళ్తావా నువ్వు? ప్యాకెట్ చూడడానికి వెళ్తావా? నువ్వు ప్యాకెట్ చూస్తున్నావు. పోలీసుడు వచ్చాడు. పోలీసుడు వచ్చి ఇప్పుడు రాగానే మీరు అందరూ దొరికేశారు. ఇప్పుడు చూడడానికి వచ్చినాడు, ఆ నేను చూడడానికి వచ్చానండి అంటే వదిలేస్తాడా? అయ్యా చెప్పండి. ఒకప్పుడు పేకాలు ఆడుతున్నాడు కదా, ఇప్పుడు ఆటలేదు. ఒకప్పుడు నేను చూడడానికి వచ్చానండి, నన్ను వదిలేని వదులుతాడా? నువ్వు చూడడానికి వచ్చావు, ఆ నువ్వు ఆడడానికి వచ్చావు, నువ్వు మొక్క ఆ మొక్క వేయరా, మరి చూడడానికి వెళ్ళి తిన్నగుంటాడు వీడు. ఏమంటాడు చెప్పండి? ఆ మొక్క ఈ మొక్కైరా, నేను చెప్పిన మొక్క వేయలేదురా నువ్వు, లేకపోతే నీకు ఆ చెప్పండి, నేను చెప్పిన మొక్క వేయలేదురా నువ్వు, లేకపోతే నీకు ఆట అయిపోయినా పదిహేను వందలు నీకు ఎవడీడు? ఆ చెప్పండి, ఎవడీడు?
సంఘ పెద్ద.
ఒక సంఘానికి సంఘ పెద్ద. ఒక సంఘములో దేవుని కార్యక్రమాలు జరుపుతూ ప్రభు బల్ల కార్యక్రమంలో చేపెడుతున్నావంటే నేనంటే నువ్వు సంఘ పెద్దవా, ప్యాకెట్ రైడ్వా? హెచ్చించిన తర్వాత దేవుని మర్చిపోవద్దు, దీవించిన తర్వాత దేవునికి దూరం అయిపోవద్దు. ఎవరికి లేని గొప్ప ధన్యత నా దేవుడు నీకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.